తొమ్మిదవ రోజు కొనసాగిన అంగన్వాడీ కార్యకర్తల సమ్మె, రెగ్యులరైజేషన్, జీతాలు పెంచాలని డిమాండ్. జైపూర్లోని మహిళా శిశు అభివృద్ధి డైరెక్టరేట్ వెలుపల అంగన్వాడీ వర్కర్ల నిరసన సమ్మె తొమ్మిదవ రోజు కొనసాగుతుంది. ప్రభుత్వానికి బుద్ధి చెప్పేందుకు ఆల్ రాజస్థాన్ మహిళా శిశు అభివృద్ధి జాయింట్ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో కార్మికులు హవా నిర్వహించారు. ఈ సందర్భంగా All Rajasthan State Employees Joint Federation రాష్ట్ర అధ్యక్షుడు గజేంద్ర సింగ్ రాథోడ్ కూడా పాల్గొన్నారు. అంగన్వాడీ వర్కర్ల క్రమబద్ధీకరణ, జీతాల పెంపు వంటి ప్రధాన డిమాండ్లు. కార్మికులను మూడు వర్గాలుగా విభజించాలని యూనియన్ డిమాండ్ చేస్తుంది. దీని కింద రెండేళ్ల వరకు సర్వీసు ఉన్న సెమీ స్కిల్డ్ వర్కర్లకు ఇరవై రెండు వేలు రూపాయలు, స్కిల్ వర్కర్లకు రెండేళ్ల నుండి ఐదేళ్ల సర్వీసు ఉన్న వారికి ఇరవై ఇరవై నాలుగు వేల రూపాయలు, ఐదేళ్ల నుండి పదేళ్లు సర్వీసు ఉన్న హై స్కిల్డ్ వర్కర్లకు నెలకు ఇరవై ఆరు వేల రూపాయలు ఇచ్చారు. అలాగే అంగన్వాడీ వర్కర్ల క్రమబద్ధీకరణ, జీతాలు పెంపు వంటి ప్రధాన డిమాండ్లు. కార్మికులను మూడు వర్గాలుగా విభజించాలని యూనియన్ డిమాండ్ చేస్తుంది. దీని కింద రెండేళ్ల వరకు సర్వీసు ఉన్న సెమీ స్కిల్డ్ వర్కర్లకు ఇరవై రెండు వేల రూపాయలు, స్కిల్డ్ వర్కర్లకు రెండేళ్ల నుండి మూడేళ్లు సర్వీసు ఉన్న వారికి ఇరవై నాలుగు వేలు, ఐదేళ్ల నుండి పదేళ్ళు సర్వీసు ఉన్న స్కిల్డ్ హై స్కిల్డ్ వర్కర్లకు నెలకు ఇరవై ఆరు వేలు ఇచ్చారు. ఇక మహిళా శిశు అభివృద్ధి శాఖ మంత్రి దియా కుమార్తో అంగన్వాడీ వర్కర్ల బృందం చర్చలు జరిపిన తర్వాత ఆందోళన విరమించే అవకాశం ఉంది. అలాగే ఇక అంగన్వాడీ కార్యకర్తల ప్రధాన డిమాండ్లు: అంగన్వాడీ కార్యకర్తలను రెగ్యులర్ చేయాలని, అంగన్వాడీ కార్యకర్తలకు మూడు కేటగిరీలు ఏర్పాటు చేసి కేటగిరీల వారీగా గౌరవ వేతనాలు నిర్ణయించాలని, అలాగే ఉద్యోగ కేటగిరీ నెలవారీ వేతన సేవ సెమీ స్కిల్డ్ ఇరవై రెండు వేల రూపాయలు, రెండు సంవత్సరాలు నైపుణ్యం ఉన్నవారికి ఇరవై నాలుగు వేలు, రెండు నుండి ఐదు సంవత్సరాల వరకు అధిక నైపుణ్యం కలిగిన వారికి ఇరవై ఆరు వేల రూపాయలు, అలాగే ఐదు నుండి పది సంవత్సరాలు ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని కోరారు. అలాగే శాఖలో అంగన్వాడీ సూపర్వైజర్ కోటా యాభై శాతం నుండి వంద శాతానికి పెంచి అంగన్వాడీ కార్యకర్తలలో కార్యకర్తలతో భర్తీ చేయాలని కోరారు. డిపార్ట్మెంట్లోని గౌరవ వేతన ఉద్యోగుల కోసం క్లాస్ ఫైవ్ ఉద్యోగులు, జూనియర్ అసిస్టెంట్, క్లర్క్ వంటి ఇతర పోస్టుల్లో యాభై శాతం రిజర్వ్ చేయండి అని కోరారు. అలాగే లబ్ధిదారుని ఫేస్ రీడింగ్కు బదులు ఓటీపీ సిస్టమ్కు ప్రాధాన్యత ఇవ్వాలని, బడ్జెట్ ప్రకటన ప్రకారం పదవి విరమణపై రెండు నుండి మూడు లక్షలు, అలాగే త్వరలో మొత్తం ఇచ్చే విధానాన్ని అమలు చేయాలని, పెన్షన్ విధానాన్ని కూడా వీలైనంత త్వరగా అమలు చేయాలని కోరారండి.